మ్యాట్రిమోనీ సైట్లను అడ్డం పెట్టుకుని లేడీ కిలాడీలు రంగంలోకి దిగారు. సైబర్ మోసాలు చేస్తున్నారు. అమాయకులను బురుడి కొట్టించి ఏకంగా లక్షల రూపాయలు కొట్టేస్తున్నారు. తాజాగా ఓ వ్యాపారికి ఇలాంటి చేదు అనుభవమే ఎదురైంది. ఏకంగా అతని వద్ద 22 లక్షలు దోచేశారు. చివరికి నిజం తెలియడంతో ఆ వ్యక్తి ఇప్పుడు పోలీసుల చుట్టూ తిరుగుతున్నాడు.
సైబర్ నేరగాళ్లు రూటు మార్చారు. ఇన్నాళ్లు లింకులు, ఓటీపీలు అని చెప్తున్న సైబర్ కేటుగాళ్లు కొత్త పందా షురూ చేశారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దోచుకోవడం మొదలెట్టారు. తాజాగా మ్యాట్రిమోనీ సైట్ల ద్వారా మోసం చేయడం షురూ చేశారు. ఈ క్రమంలో తాజాగా హైదరాబాద్ బహదూర్పూర్కి చెందిన ఓ వ్యాపారవేత్త ఓ మ్యాట్రిమోనీ సైట్లో వధువు కావాలంటూ పోస్టు పెట్టాడు. దీనికి వెంటనే ఓ యువతి రిప్లై ఇచ్చింది. అతడు అడగకముందే తను పాకిస్తాన్కి చెందిన నటిగా పరిచయం చేసుకుంది. తన పేరు పర్వరిషా అని చెప్పింది. పాకిస్తాన్లో ఫేమస్ నటి అంటూ కలరింగ్ ఇచ్చింది. అంతేకాదు, తన వాట్సాప్ నెంబర్ను కూడా వ్యాపారవేత్తతో పంచుకున్న ఆ కిలాడి పర్వరిషా లేడీ డీపీని కూడా పాకిస్తాన్ నటి ఫోటోలు పెట్టుకుంది. ఈ విషయాలు ఏమీ తెలియని అమాయకపు చక్రవర్తి తాను ఏకంగా పాకిస్తాన్ నటినే పెళ్లి చేసుకోబోతున్నట్లు ఊహల్లో తేలాడాడు. అంతేకాదు, తన ఫ్రెండ్స్ చుట్టుపక్కల అందరితోనూ ఈ విషయాన్ని పంచుకున్నాడు. ఆనందంతో ఎగిరి గంతేశాడు. కానీ ఆ ఆనందం కొద్ది రోజులకే పరిమితమైంది. తాను నటించిన సీరియల్స్, సినిమాల వీడియోలు, ఫోటోలు అంటూ ఆ లేడీ కిలాడి మనోడికి కొన్ని వీడియోలు షేర్ చేసింది. నిజానికి ఆ లేడీ కిలాడి అసలు పేరు ఫాతిమా. అయితే ఫాతిమా సోదరిని అంటూ అని ఏం హుండేకర్ అంటూ మరో మహిళ పరిచయం చేసుకుంది. ఇద్దరు కలిసి ఆ వ్యాపారవేత్తను మాయ మాటలతో బురిడీ కొట్టించారు. తన కుటుంబ సభ్యులకు అనారోగ్యం, రోడ్డు ప్రమాదాలంటూ దశల వారీగా అతని దగ్గర నుంచి 22 లక్షలు వసూలు చేశారు. చివరికి ఓ రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ కావడంతో అతడికి అనుమానం వచ్చింది. పోలీసులను ఆశ్రయించడంతో అసలు విషయం బయటపడింది. ఫోన్ నెంబర్ ఆధారంగా కేసును ఛేదించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు.